భారతీయ రక్షణ వ్యవస్థను బలోపేతం చేయడానికి ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రయత్నిస్తూనే ఉంది. డిఫెన్స్ కోసం ప్రత్యేక నిధులను కేటాయిస్తూ అత్యాధునిక ఆయుధాలను కొనుగోలు చేస్తున్నారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అలాగే తయారు కూడా చేస్తున్నారు. అలాంటి వాటిల్లో అన్నిటికన్నా పవర్ఫుల్ S four hundred. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ గురించి మనం ఎన్నో విన్నాం. కానీ ఆపరేషన్ సింధూర్ సమయంలో ఎస్ ఫోర్ ఎంత సమర్థవంతంగా పనిచేస్తుందో కూడా చూసాము. S four hundred missile సిస్టమ్ని ఇండియా రష్యా నుంచి రెండు వేల పద్దెనిమిదిలో కొనుగోలు చేసిన విషయం తెలిసిందే. ఈ ఒప్పందం విలువ ఐదు పాయింట్ నాలుగు మూడు బిలియన్ల డాలర్లు. మొత్తం ఐదు ఎస్ ఫోర్ హండ్రెడ్ మిసైల్ సిస్టమ్స్ని ఇండియా రష్యా నుంచి కొనుగోలు చేసింది. ఇప్పటి వరకు నాలుగు మిసైల్ సిస్టమ్స్ను రష్యా భారత్కు అప్పగించింది. ఇంకా ఒక మిసైల్ సిస్టమ్ను రష్యా మనకు డెలివరీ చేయాల్సి ఉంది. వచ్చే ఏడాదికి మరో ఎస్ ఫోర్ హండ్రెడ్ భారత్కు డెలివరీ చేయనున్నారు. ఒప్పందం ప్రకారం రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ ఐదు S four hundred missile systems delivery పూర్తి కానుంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో S four hundred missile system పాకిస్తాన్కు చెందిన లక్ష్యాన్ని ఏకంగా మూడు వందల కిలోమీటర్ల అవతల నుండి గుర్తించి మరీ ధ్వంసం చేసింది. అయితే రష్యా నుంచి మరిన్ని మిసైల్ సిస్టమ్స్ను కొనుగోలు చేసేందుకు ఆసక్తిగా ఉన్నామని రక్షణ శాఖ సహాయక మంత్రి సంజయ్ సేత్ తెలిపారు. ఎస్ ఫైవ్ హండ్రెడ్ మిసైల్ సిస్టమ్ను భారత్ కొనుగోలు చేసే అవకాశాలను పరిశీలిస్తున్నట్లుగా ఆయన పేర్కొన్నారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.